హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం ఇంపార్టెంట్ టాపిక్ అయితే చూద్దాము. ఏంటి అంటే రీసెంట్గా మనకి 4 రాష్ట్రాలకి ఎన్నికలు జరిగాయి కదా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిస్సా అండ్ అలానే ఆంధ్రప్రదేశ్. ఈ 4 రాష్ట్రాలకి సంబంధించిన ఇంపార్టెంట్ festivals కానీ, national parks కానీ అండ్ అలానే folk dances, ఈ వీటిని అయితే చూద్దాము. ఎందుకంటే మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో ఆ రాష్ట్రానికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చూసామనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా అరుణాచల్ ప్రదేశ్ గురించి అయితే చూద్దాము. అరుణాచల్ ప్రదేశ్ యొక్క సీఎం ఎవరు అంటే ప్రేమ ఖండు. ఎవరండి అరుణాచల్ ప్రదేశ్ యొక్క సీఎం? ప్రేమ ఖండు. గవర్నర్ ఎవరు అంటే కైవల్య త్రివిక్రమ్ పర్ నాయక్ అనమాట. మీకు తెలుగులో కావాలంటే తెలుగులో చూడండి, అండ్ కావాలంటే ఇంగ్లీష్లో కూడా చూడొచ్చు. రెండిట్లో కూడా మీకు అయితే టైప్ చేశాను. అరుణాచల్ ప్రదేశ్ ఏమంటారు అంటే land of rising sun. Arunachal Pradesh అంటే ఏంటండి? ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ అనమాట. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన హైకోర్టు ఎక్కడుంది అంటే గౌహతిలో ఉంది. అరుణాచల్ ప్రదేశ్ యొక్క హైకోర్టు ఎక్కడుందండి? గౌహతిలో ఉందన్నమాట. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన బోర్డర్ కంట్రీస్ ఏమున్నాయో కామెంట్ సెక్షన్లో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇవి కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? తర్వాత ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన national parks గురించి అయితే చూద్దాము. ముందుగా 2 national parks అయితే ఉన్నాయండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. మౌలింగ్ నేషనల్ పార్క్ ఏంటండి? మౌలింగ్ నేషనల్ పార్క్ అండ్ అలానే నామాదాపా నేషనల్ పార్క్. ఈ రెండు కూడా మనకి ఎక్కడ ఉన్నాయి అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన folk dances అయితే చూద్దాము. పోనూంగ్ folk dance అండ్ అలానే lion and peacock folk dance అనేది ఎక్కడ ఉంటుంది అంటే అరుణాచల్ ప్రదేశ్. అండ్ అలానే వాంచో folk dance అండ్ అలానే చలో folk dance, ఈ 4 కూడా ఇంపార్టెంట్ అనమాట. ఏ రాష్ట్రానికి సంబంధించినవి అంటే అరుణాచల్ ప్రదేశ్. అండ్ అలానే అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ festivals అయితే చూద్దామండి. పక్కే పాగే హార్న్బిల్ ఫెస్టివల్ ఎక్కడ జరుపుకుంటారు అంటే అరుణాచల్ ప్రదేశ్. అండ్ అలానే తవాంగ్ ఫెస్టివల్, తవాంగ్ ఫెస్టివల్ అనేది ఎక్కడ జరుపుకుంటారండి? ఇది కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్. అండ్ అలానే సోలోంగ్ ఫెస్టివల్, ఇది కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్లోనే జరుపుకుంటారు. అండ్ అలానే లోసార్ ఫెస్టివల్, ఇది కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్లో జరుపుకునే ఇంపార్టెంట్ పండుగలు అనమాట. మనకి ఈ పండుగలు కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ అలా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న బయోస్ఫియర్ రిజర్వ్ ఏది అంటే దివాంగ్ దిబాంగ్. ఏంటండి? దివాంగ్ దిబాంగ్ బయోస్ఫియర్ ఎక్కడుంది అంటే అరుణాచల్ ప్రదేశ్. సిక్కిం సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూద్దాము. సిక్కిం సీఎం ఎవరు అంటే శ్రీ ప్రేమ్ సింగ్ తమాంగ్ గారు. అండ్ అలానే ఈయన మనకి రీసెంట్గా ఎన్నికయ్యారు. అండ్ అలానే గవర్నర్ ఎవరు అంటే శ్రీ లక్ష్మణ్ ఆచార్య. అండ్ అలానే సిక్కింకి సంబంధించిన హైకోర్టు ఎక్కడ ఉందంటే గ్యాంగ్టాక్లో ఉంది. సిక్కింకి సంబంధించిన ఇంపార్టెంట్ నేషనల్ పార్క్ అయినా లేదంటే బయోస్ఫియర్ రిజర్వ్ అయినా ఏది అంటే కాంచనజంగా నేషనల్ పార్క్ అండ్ అలానే కాంచనగంగా బయోస్ఫియర్ అనమాట.
Very very important. And అలానే కాంచనజంగా బయోస్ఫియర్ గురించి కూడా గుర్తుపెట్టుకోండి, ఇది కూడా మనకి సిక్కింలోనే ఉంది. అండ్ అలానే సిక్కింకి సంబంధించిన ఇంపార్టెంట్ folk dances అయితే చూద్దాము. చుపాత్ folk dance అండ్ అలానే లూ కంగ్తామో folk dance అనమాట. అండ్ అలానే రేచుగ్మా folk dance అండ్ అలానే మారుని folk dance, Tamang Selo folk dance and అలానే యాక్చమ్ అండ్ అలానే సింగిచమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి సిక్కిం రాష్ట్రానికి సంబంధించిన ఇంపార్టెంట్ folk dances అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం festivals చూద్దాము. మనకి festivals కూడా ఇస్తారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, మనకి SSCలో కానీ railways కానీ festivals అయితే చూద్దాము. పాంగ్ లాప్సోల్ అనమాట. ఇక్కడ మనకి స్పెల్లింగ్ అనేది మిస్టేక్ పడింది. ఏంటండి, పాంగ్ లాప్సోల్ అని చెప్పేసి వస్తుంది, సారీ, పాంగ్ లాప్సోల్ అని చెప్పేసి ఎక్కడ జరుపుకుంటారు అంటే మనకి సిక్కింలో జరుపుకునే ఒక పండగ అనమాట. అండ్ అలానే సాగాదావా ఫెస్టివల్, ఏంటండి సాగాదావా ఫెస్టివల్, ఇది కూడా మనకి సిక్కింలోనే జరుపుకుంటారు. అండ్ అలానే లోసోంగ్ ఫెస్టివల్ అండి, ఇది కూడా మనకి స్పెల్లింగ్ మిస్టేక్ అయితే జరిగింది, సారీ, తెలుగులో కొంచెం మిస్టేక్ అయితే ఉంది. లోసోంగ్ ఏంటండి, లోసోంగ్ ఫెస్టివల్ అనమాట. ఇది కూడా మనకి ఎక్కడ జరుపుకుంటారు అంటే సిక్కింలోనే జరుపుకుంటారు. ఈ లోసోంగ్ ఫెస్టివల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువసార్లు మనకి అడిగే క్వశ్చన్ కూడా ఇదే, లోసోంగ్ ఫెస్టివల్ ఎక్కడ జరుపుకుంటారు అంటే సిక్కింలో. అండ్ అలానే red panda winter carnival festival, ఏంటండి red panda winter carnival festival, ఇది కూడా మనకి ఎక్కడ జరుపుకుంటాము అంటే సిక్కింలో జరుపుకుంటాం. ఇది మనకి సిక్కింకి సంబంధించిన ఇంపార్టెంట్ కొన్ని పాయింట్స్. అండ్ అలానే ఇంకా సిక్కింకి సంబంధించిన బోర్డర్ కంట్రీస్ కానీ బోర్డర్ స్టేట్స్ కానీ వీటన్నిటిని కూడా చూడండి, ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. ఇంకా ఏమైనా పాయింట్స్ కానీ మిస్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు, ఓకేనా. తర్వాత ఒడిస్సా రాష్ట్రానికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూద్దాము. రీసెంట్గా ఎవరైతే అపాయింట్ అయ్యారో వాళ్ళ గురించి చూద్దాము. సీఎం ఎవరు అంటే మోహన్ చరణ్ మాజీ. ఎవరండి ఒడిస్సా సీఎం ఎవరు అంటే మోహన్ చరణ్ మాజీ ఈయన పేరు. గవర్నర్ ఎవరు అంటే రఘుబార్ దాస్. ఎవరండి? రఘుబార్ దాస్ అనమాట. ఇక్కడ మనకి బి పడాలి, వి అని పడింది, రఘుబార్ దాస్. అండ్ అలానే ఒడిస్సా యొక్క హైకోర్టు ఎక్కడ ఉంది అంటే కటక్లో ఉంది. అండ్ అలానే ఒడిస్సాకు సంబంధించిన రెండు ఇంపార్టెంట్ national parks అయితే ఉన్నాయండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. బిత్తర్ కనిక, ఏంటండి ఒక్క నిమిషం, బిత్తర్ కనిక నేషనల్ పార్క్ అండ్ అలానే సిమ్లిపాల్ నేషనల్ పార్క్. ఈ బిత్తర్ కనిక నేషనల్ పార్క్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే సిమ్లిపాల్ నేషనల్ పార్క్ అండ్ అలానే మనకి సిమ్లిపాల్ బయోస్పియర్ రిజర్వ్ కూడా ఉంది. అండ్ అలానే ఒడిస్సాలోని హీరాకుడ్ థర్మల్ ప్లాంట్ కూడా ఉందన్నమాట. ఇలా కొన్ని కొన్ని వాటిని మీరు కన్వర్ట్ చేసుకోండి. అండ్ అలానే మనకి మ్యాచ్కండ్ డ్యామ్ కూడా ఉంది. ఒడిస్సాకి సంబంధించిన కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్.
ఒడిస్సాకు సంబంధించిన ఇంపార్టెంట్ folk dances అయితే చూద్దాము. ఏంటి అంటే గూమార్. ఏంటండి గూమర్? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డ్యాన్స్ అనమాట. గూమర్ డ్యాన్స్ ఎక్కడ అంటే ఒడిస్సాకు సంబంధించిన folk dance అనమాట. అండ్ అలా మీకు క్లాసికల్ డ్యాన్స్ తెలుసు, ఒడిస్సీ. ఇది మనకి పేరులోనే ఉంది కాబట్టి మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. అండ్ అలానే పైకా డ్యాన్స్, ఈ పైకా folk dance కూడా ఒడిస్సాకు సంబంధించింది. అండ్ అలానే బాగా డ్యాన్స్, ఈ బాగా డ్యాన్స్ కూడా ఒడిస్సాకు సంబంధించిన folk dance అనమాట. అండ్ అలానే ఒడిస్సాకు సంబంధించిన ఇంపార్టెంట్ festivals అయితే చూద్దాము. నుఖాయి ఫెస్టివల్. ఏంటండి నుఖాయి ఫెస్టివల్? ఇది ఎక్కడ? ఇది వ్యవసాయ పండుగ అనమాట. ఇలాంటివి కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఈ నుఖాయి ఫెస్టివల్ అనేది అగ్రికల్చర్ రిలేటెడ్ ఫెస్టివల్ అనమాట. ఎక్కడండి? ఒడిస్సాకు సంబంధించి. అండ్ అలానే బలిజత్ర ఫెస్టివల్, అండ్ అలానే దలకాయి ఫెస్టివల్, అండ్ అలానే రథయాత్ర ఫెస్టివల్ అనమాట. ఇవన్నీ మీకు రథయాత్ర తెలిసే ఉంటుంది. మనకి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అని చెప్పేసి ఒడిస్సాలో ఉంది. అండ్ అలానే కోనార్క్ సన్ టెంపుల్ కూడా మనకి ఒడిస్సాలో ఉందన్నమాట. ఈ రెండు కూడా ఇంపార్టెంట్ టెంపుల్స్ అనేవి ఒడిస్సాలో ఉన్నాయి. వీటిని కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూద్దాము. మన రాష్ట్రానికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ చూసేద్దాం, గుర్తుపెట్టుకోండి. ముందుగా సీఎం అయితే చూద్దామండి. సీఎం మనకి తెలిసిందే కదా, చంద్రబాబు నాయుడు గారు. ఎవరండి? చంద్రబాబు నాయుడు. గవర్నర్ ఎవరండి? అబ్దుల్ నజీర్. హైకోర్టు ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమరావతిలో ఉంది. అండ్ అలానే మన రాష్ట్రానికి సంబంధించిన, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ national parks అయితే చూద్దాము. రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్, దీన్నే మనం రామేశ్వరం నేషనల్ పార్క్ అని కూడా అంటాము. అండ్ అలానే Papikonda national park, Sri Venkateswara national park, ఈ మూడు కూడా మనకి ఇంపార్టెంట్ national parks అనమాట ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అండ్ అలానే నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ festivals అయితే చూద్దాము. పెలికాన్ ఫెస్టివల్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు పెలికాన్ ఫెస్టివల్. అండ్ అలానే ఫ్లెమింగో ఫెస్టివల్, అండ్ అలానే బ్రహ్మోత్సవం అనేది మనకు తెలుసు, బట్ ఈ రెండు కూడా మనం కన్ఫ్యూజ్ అవుతాము. పెలికాన్ ఫెస్టివల్, ఫ్లెమింగో ఫెస్టివల్ ఈ రెండు కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో జరుపుకునే పండుగలు అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఇంపార్టెంట్ folk dances చూద్దాము. ఈ folk dances అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. దింస, కోలాటం, బుట్ట బొమ్మలు, భామ కలాపం, డప్పు. ఇక్కడ పీల్ పడాలండి, సారీ, డబ్బు అని పడింది. అండ్ అలానే తప్పటగుళ్ళు. ఇవన్నీ కూడా మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ folk dances అన్నమాట. ఇంకా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకా ఏముంటుందండి, క్లాసికల్ డ్యాన్స్ అయితే మీకు అందరికీ తెలిసిందే కదా, కూచిపూడి. అండ్ అలానే ఇంపార్టెంట్ బయోస్ఫియర్ ఏముంది అంటే శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్ ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి.
అండ్ అలానే థర్మల్ పవర్ ప్లాంట్స్ ఏ ఉన్నాయో చూసుకోండి. అండ్ అలానే హైడ్రో పవర్ ప్లాంట్ అనేది ఉంది, శ్రీశైలం హైడ్రో పవర్ ప్లాంట్ అనమాట. ఇలా కొన్ని కొన్ని వాటిని కన్వర్ట్ చేసుకోండి. అండ్ అలానే మన రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చుట్టూ ఉన్న బోర్డర్ స్టేట్స్ అయితే ఏమున్నాయో అవి కూడా చూసుకోండి. ఇవి మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. అండ్ అలానే ఇది వరకు మనకి కాశ్మీర్ కూడా వార్తల్లో వచ్చింది. అండ్ అలానే రీసెంట్గా నిన్న మనకి పశ్చిమ బెంగాల్లోని ట్రైన్ యాక్సిడెంట్ అయితే జరిగింది కదా, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన కూడా మీరు ఇలానే పాయింట్స్ అనేవి గ్యాదర్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.